Bro, Mahavatar Narsimha cinema ఎలా ఉంది?
హనుమాన్ సినిమా చూసినప్పుడు అందులో హనుమంతుడు ఎలా అయితే వచ్చి గూస్ బంప్స్ వచ్చాయో, ఈ నరసింహ సినిమాలో
ఆ, ఉమ్,
క్లైమాక్స్లో కానీ ఇంటర్వెల్కి కానీ ఆ దేవుడు నరసింహ అవతారం వస్తుంది పులితో.
ఉమ్,
ఇంకా అసలు ఒళ్ళంతా పులకరించిపోయింది నాకు.
ఆ,
డివోషనల్గా బాగా చూపించాడు.
ఆ,
కేజీఎఫ్ సలార్ సినిమా తీసిన వాళ్ళే ప్రొడక్షన్ చేశారు ఈ సినిమాని ప్రొడ్యూసర్లు.
ఆ,
ఆ ఏఐ కానీ విఎఫ్ఎక్స్ కానీ అసలు కొత్త ర్యాంప్ పైన ర్యాంప్ అన్న మామూలుగా లేదు.
ఆ,
అసలు మొత్తం సీజీతోనే తీసే సినిమా.
ఆ,
ఏదో చిన్నపిల్లల సినిమా అనుకున్నా కానీ అసలు నన్నే మెస్మరైజ్ చేసింది ఈ సినిమా.
ఉమ్, ఆ.
సో మంచి
కాంపిటీషన్ ఇస్తుంది అంటారా వేరే సినిమాలకి?
ఇది దేవుడి సినిమా కదా, డివోషనల్గా చూడాలి.
ఉమ్,
అసలు అలాంటి మాస్ సినిమాలు తీసే కాంతార లాంటి సినిమా తీసిన వాళ్ళు ఇలాంటి డివోషనల్ సినిమా తీశారంటే, కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చిన సినిమా తెలుగులో రిలీజ్ అయింది, మంచి బ్లాక్ బస్టర్, చాలా బాగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. గ్రాఫిక్స్ బాగుందా బ్రో?
అసలు గ్రాఫిక్సే మొత్తం సినిమా అంతా అదిరింది.
అదే బాగా వచ్చిందా వర్క్?
కొన్ని కొన్ని షార్ట్స్ అయితే అసలు నాకే మైండ్ పోయింది, అంత బాగున్నాయి అసలు.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది శామ్ సిఎస్ది?
బీజిఎం కానీ ఆ సీన్స్ తీసిన విధానం కానీ అసలు ఈ సినిమా 3Dలో చేస్తే ఇంకా బాగుండేది.